పాయం పాయముదారదేశిక కృపాధారా సుధారా గిరాం గాయం గాయమశేష సద్గురు యశో గాథా గాథా శ్రియా ధ్యాయం ధ్యాయమనంతబోధక కృతా ఆజ్ఞా ఉపజ్ఞాశ్రుతే హాయం హాయమభూతమద్వయ కృతోత్సేధం ప్రబోధం వ్రజే. జ్ఞానేన రాంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్గురురాజయోగాత్ శ్రీపండరీక గురుమండలమాశ్రితోహం. అష్టాచత్వారింశత్ సంస్కారాలలో స్నాతకవ్రతం. ఇది బ్రహ్మచర్య వ్రతం నుండి అతను వివాహాన్ని పొందటానికి, వివాహం చేసుకోవటానికి ఆ మధ్యలో ఆ వివాహ అధికార సిద్ధి కొరకు చేసేటటువంటి సంస్కారం. ఈ సంస్కారం అయితే కానీ బ్రహ్మచర్యం అతనికి బ్రహ్మచర్యాశ్రమం వదిలిపెట్టడం అనేది జరగదు. అప్పుడు కానీ వివాహాన్ని అతను సంస్కారం చేసుకోవటం అనేది జరగదు. వివాహం అనేటటువంటిది అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో ఒక ముఖ్య సంస్కారంగా మనం వింటూనే ఉన్నాం. శాస్త్రాలన్నీ కూడాను దాన్ని అలాగా బలపరుస్తున్నాయి. ఎందుకంటే యుగధర్మాన్ని అనుసరించి వానప్రస్థాశ్రమం లేదు, సన్యాసాశ్రమం చాలా కష్టతరమైనటువంటి విషయం. తరువాత అది ఎలా ఉండగా పితృరుణం తీరాలి, రుణత్రయాలున్నాయి. రుణాన్ని త్రీణ్యపాకృత్య మనోమోక్షే నివేశయేత్ అనపాకృత్యతు సేవమానో వ్రజత్యధ అన్నాడు మనువుగారు మనుస్మృతిలో. రుణత్రయాన్ని నువ్వు తీర్చుకోకుండా నువ్వు ప్రయత్నం చేసినట్టయితే కింద మోక్షం కోసం ప్రయత్నం చేసినట్టయితే కింద పడిపోతావు అని అన్నాడు ఆయన. అధీత్య విధివద్వేదాన్ పుత్రాంశ్చోత్పాద్య ధర్మతః ఇష్ట్వాచ శక్తితో యజ్ఞై మనోమోక్షే నివేశయేత్ అని కూడా అన్నారు ఆయన. అంటే వేదాల్ని శాస్త్రోక్త ప్రకారంగా ఉపాకర్మ, అలాగా ఉత్సర్గములు, వేదవ్రతాలు, ఉత్సర్గములు, ఈ శాస్త్ర ప్రకారంగా వేదాల్ని అధ్యయనం చేయాలి. వేదం ఒక్కటి కానీ వేదవువా వేదాన్వా అని మూడు రకాలుగా చెబుతారు వ్యాఖ్యాతలు. ఒక వేదం కానీ, రెండు వేదాలు కానీ, మూడు వేదాలు కానీ సాంగంగా సరహస్యంగా అర్థజ్ఞాన సహితంగా అధ్యయనం చేసి మరి వివాహం చేసుకుని సంతానాన్ని పొంది ధర్మ మార్గంగా అలాగే యథాశక్తిగా యజ్ఞయాగాది కర్మానుష్ఠానాలలో దేవతలకు ఆవిర్భాగాలు ఇచ్చి అప్పుడు మనస్సును మోక్షంలో ప్రవేశపెట్టు అని మనుగారు మనుస్మృతిలో అన్నారు. అది లేకుండా మనం హఠాత్తుగా అమాంతంగా మోక్షం కోసం ప్రయత్నం చేసినా అంత ప్రయోజనం ఉండకపోవచ్చు. ఎందుకంటే వారి వారి అధికారాన్ని బట్టి ఉంటుంది అది కూడాను. మరీ విరక్తుడైనట్లయితే అతను వెంటనే గృహస్థాశ్రమం తీసుకోకుండా కూడా సన్యాసం పొందవచ్చు. బ్రహ్మచర్యాద్వా ప్రవ్రజేత్ గృహాద్వా వనాద్వా అని జాబాలోపనిషత్తు చెప్పింది కనుక అలాంటి వాట్లల్లో ప్రస్తుతం ఈ ముందు ఈ సమావర్తనం అనేటటువంటిది ఈ స్నాతక వ్రతం జరగాలి. ఈ సమావర్తనం అనేటటువంటిది బ్రహ్మచర్య ప్రభృతి 12 సంవత్సరాల ద్వాదశ వర్ష వార్షికమైనటువంటి వేదాధ్యయనం ఇంతవరకు జరిగింది. గురుకులంలో ఉన్నాడు. ఉపనయన ప్రభృతి ఇంతవరకు కూడాను 12 సంవత్సరాల్లో తను గురువు చెప్పినటువంటి నియమాలని ఉల్లంఘించినచో కొన్ని కొన్ని లోపాలు జరగవచ్చు. కాబట్టి ఆ లోపాలని వల్ల మనకు పాపం వస్తుంది కనుక ఆ పాపాన్ని పోగొట్టడం కోసమని యాజ్ఞిక విధానంలో శాస్త్రకర్తలు చెప్పిన ప్రకారంగా పాహిత్రయోధ హోమాన్ని చేయిస్తారు. దాంట్లో కొన్ని హోమాలు కొన్ని మంత్రాలు వివరణ మనం చూస్తున్నాం. యజ్ఞం పాహి విభావసో స్వాహ అన్నాడండి. విభావసో అని సంబోధన, విశేషేణ భానం దీప్తి. ఆ అగ్నిదేవుడికి కాంతే ధనం అండి. ఆ ప్రజ్వలిస్తూ ఉంటాడు, ధగధగా మెరిసిపోతూ ఉంటూ ఉంటాడు, కణకణలాడుతూ ఉంటూ ఉంటాడు. అలాంటి అదంతా ఆయన ధనంతో ఆభరణాలు పెట్టుకున్నప్పుడు ధనం వలన సాధ్యమయ్యే ఆభరణాలు ధరించిన వాళ్ళు ఏ రకంగా ధగధగా మెరిసిపోతారో ఆ రకంగా మెరిసిపోతారు. కాబట్టి ఆయన ధనవంతుడు. ఆ కాంతే ఆయనకి ధనం. అందువలన విభావసు అని అన్నారండి. అటువంటి ఓ అగ్నిదేవా, యజ్ఞం పాహి, నేను చేయబోయేటటువంటి యజ్ఞాన్ని నువ్వు రక్షించవలసిందిగా కోరుతున్నాను. అంటే ఈ పైన ఈ పాహిత్రయోధ హోమం చేస్తున్నాడు. ఆ తరువాత సమావర్తనం అనేటటువంటి స్నాతక వ్రతం అనేటటువంటి చేస్తున్నాడు. తరువాత గృహస్థాశ్రమమును, ఇంకా యజ్ఞాలను, యాగాలను, ఇలా క్రమక్రమంగా అటువంటివన్నీ కూడాను నిర్విఘ్నంగా సమాప్తమయ్యేటట్టు, ఎటువంటి లోపాలు లేకుండా ఉండేటట్టుగా అనుగ్రహించవలసింది అని ప్రార్థిస్తున్నాడు. యజ్ఞం పాహి విభావసో స్వాహ, సర్వం పాహి శతక్రతో స్వాహ అని అంటాడండి.
ఓ అగ్నిదేవా, నువ్వు శతక్రతువు అయ్యా. అదేంటండి శతక్రతువు అంటే దేవేంద్రుడిని శతక్రతువు అంటారు. 100 అశ్వమేధ యాగాలు చేశాడు ఆయన, అందుకోసం అని శతక్రతువు అంటారు సహజంగా. కానీ అగ్నిదేవుణ్ణి కూడా శతక్రతువు అనొచ్చు అంటారు. ఎందుకంటే ఈయన లేనిదే ఆయన ఏం చేస్తాడు? అసలు చేయించేది ఈయనే కదండి. ఆ శతక్రతువులలోనూ 100 క్రతువులలోనూ అగ్నిదేవుణ్ణి ప్రప్రథమం ప్రారంభ ప్రభృతి చివరిదాకా అక్కడే ఆరాధిస్తారు. కాబట్టి ఆయనే శతక్రతువు అన్నా తప్పేం లేదే. అలాంటి ఓ శతక్రతువు అగ్నిదేవా, సర్వం పాహి, ఇంకా జ్ఞాన సాధనాలన్నింటినీ కూడాను నన్ను రక్షించవలసిందిగా కోరుతున్నాను అన్నాడు. ఇప్పటిదాకా కర్మకాండకు సంబంధించి ఇహలోక భోగాలను గురించి మాట్లాడాడు, అన్నిటినీ కాపాడవలసింది అని మాట్లాడి ఇప్పుడు అంటాడు, ఇహ జ్ఞాన సాధనమైనటువంటి గురు శుశ్రూష, గురువుల యొక్క సాన్నిధ్యంలో ఉండిపోవుట, అక్కడే నిరంతరం వేదాంత విచారం చేస్తూ ఉండటం, నిరంతరం మననం చేస్తూ ఉండటం, భగవన్మననం, అలాగే ఆ బ్రహ్మజ్ఞానాన్ని నిరంతరం సాధన చేయటం, వీటన్నింటినీ కూడాను నిర్విఘ్నంగా నాకు కొనసాగేటట్టుగా రక్షించవలసిందిగా కోరుతున్నాను అని ఈ రకంగా ప్రార్థన చేస్తున్నాడు. పాహినో అగ్న ఏకయా పాహ్యుతద్వితీయయా పాహ్యూర్జం తృతీయయా పాహి గీర్భిశ్చ తసృభిర్వసో స్వాహ అని అంటున్నాడండి. ఈ మంత్రంలో ఓ అగ్నిదేవా నువ్వు వసో అని ఒక విశేషణం వేశాడండి. అంటే జగన్నివాస హేతువు, ఆయన లేకపోయినట్టయితే ఈ ప్రపంచంలో మనం నిలవలేం అసలు. అదేమిటండి ఆయన ఏం చేస్తున్నాడు మనం నిలవటానికి, మనం నిలవటానికి ఆయనకి సంబంధం ఏమిటి అనేటటువంటి ఆలోచన, ప్రశ్న. అంటే మనం ఆయన్ని ఆరాధిస్తే, మన ఆరాధన ఆయన సఫలమైతే, మనం ఇచ్చినటువంటి ఆవిర్భాగాలు ఆయన తీసుకున్నట్లయితే, తద్వారా ఆయన మేఘమండలంలోని మళ్ళీ వృష్టిని సృష్టించి పరంపరయా మనకి అన్నోదకాలన్నీ కూడాను ఇచ్చి మనల్ని రక్షించేటటువంటి మహానుభావుడు ఆయన. అందువల్లనే వసు అన్నారండి. ఇక్కడ అంటాడు, ఒక రుక్కు యజుర్వేదం, నిన్న ఆ రుక్కుతో నేను స్తోత్రం చేస్తున్నా. యజుర్వేదానికి సంబంధించినటువంటి మంత్రాలండి ఎన్నున్నాయో చెప్పలేం కదా. అటువంటి వాట్లతో నేను నిరంతరం ఎప్పుడు కూడా స్తోత్రాలు చేస్తుంటాను. అగ్నిమీళే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతమం అని ఇలాగా కొన్ని కొన్ని మంత్రాలు చూస్తే ఋగ్వేదానికి సంబంధించినటువంటివి సవితా పశ్చాత్తాత్ సవితా పురస్తాత్ సవితోత్తరాత్తాత్ సవితాధరాత్తాత్ సవితాన సౌదు సర్వతాతిం సవితానో రాసతాం దీర్ఘమాయు ఇలాంటి మంత్రాలు ఉన్నాయే, అవన్నీ కూడాను వాటితో నిన్ను స్తోత్రం చేస్తున్నాను, నువ్వు నా చేత స్తోత్రం చేయబడుతున్నావు, మమ్మల్ని ఆ రకంగా కాపాడవలసింది, దానివలన అనుగ్రహించవలసిందిగా మిమ్మల్ని కోరుతూ ఆజ్యాన్ని ఇస్తున్నాము నీ స్వాహాను హోమం చేస్తాడండి. అగ్నయే పాహినో అగ్నయేకయా పాహ్యుత ద్వితీయయా. రెండో వాక్కులు ఏమిటి అంటే అవి యజుర్వేదానికి సంబంధించిన వాక్కులండి. చాలా చాలా వాక్కులున్నాయి. విషయత్వోర్జయత్వ వాయవస్థోపాయవస్థ అలాంటివండి. అటువంటి వాటి చేత స్తోత్రం చేయబడుతున్నావు నువ్వు. వాటి చేత ఆ వాక్కుల చేత నువ్వు స్తోత్రం చేయబడి మమ్మల్ని రక్షించవలసిందిగా కోరుతున్నాను. అలాగే సామవేదమైనటువంటి ద్వితీయ రుక్ అయిపోయింది. పాహ్యుత ద్వితీయ పాహ్యూర్జం తృతీయ. మూడోది ఏంటంటే సామవేద వాక్కులండి. అటువంటి వాక్కుల చేత స్తోత్రం చేయబడి మాకు పాహ్యూర్జం అన్నాడండి. అన్నాన్ని రసాన్ని అన్నిటిని కూడాను మాకు సమకూర్చవలసిందిగా కోరుతున్నాను అని అన్నాడు. పాహి గీర్భిశ్చ తసురుభిర్వసో స్వాహ. ఈ రకంగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం ఈ వేదాలకు సంబంధించినటువంటి మంత్రాలు వాటి చేత నేను ఎప్పుడూ కూడా స్తోత్రాలు చేస్తూ ఉంటుంటాం కదా స్వామి, ఓ అగ్నిదేవా, మమ్మల్ని నువ్వు రక్షించి కాపాడవలసిందిగా మిమ్మల్ని మేము ప్రార్థిస్తున్నాము అని చెప్పుకున్నాడు. ఈ రకంగా ఈ మంత్రాలతో ఆయన యొక్క ప్రార్థనతో ఆయనకు హోమాలు చేయటం, తర్వాత మళ్ళీ పునరూర్జా నివర్తస్వ సహరయ్యా నివర్తస్వ అనే మంత్రాలతో మళ్ళీ మొదట్లో చెప్పినటువంటి మంత్రాలతో కూడా హోమం చేస్తారు. ఈ రకంగా పాహిత్రయోదశ హోమం చేసి ఆ సర్వపాపానికి పాప నివృత్తికి కారణమైనటువంటి పాహిత్రయోదశ హోమం ద్వారా సర్వపాపాలను పోగొట్టుకుంటున్నారు. ఇది ఎలా ఉంచి ఉండగా ఈ ప్రకారంగా చేసి వేదమధీత్య స్నాస్యన్ ప్రాగుదయా ధ్వజం ప్రవిశ్య అని ఆపస్తంభ మహర్షి చెప్పినటువంటి సూత్ర ప్రకారంగా వేదమధీత్య సాంగమైనటువంటి జ్ఞానపూర్వకంగా వేదాధ్యయనం చేసి స్నాస్యన్ను అన్నాడు. అంటే ఇక్కడ స్నాతక కర్మ చేసుకోదలుచున్నటువంటి వాడు ప్రాగుదయా ధ్వజం ప్రవిశ్య సూర్యోదయానికి ముందే గోశాలలో ప్రవేశించాలి నిన్ని ఆ ప్రణాళికంతా కూడా వారు చెబుతారు. ఆ ప్రకారంగా అగ్ని ప్రతిష్టాపనాదులు అవన్నీ కూడాను ఏర్పరుస్తారు. పాలాశీకం సమితముత్తరాధాయ అపరేణాగ్నిం కటఏరకాయాం ఓపవిశ్య త్రియాయుషమితి క్షరభవంతి యశివో నామాసీతి వక్త్రే ప్రదద్యాతు అని అంటాడు ఆపస్తంభ మహర్షి అండి. ఆ తర్వాత అగ్ని ప్రతిష్ఠ చేసిన తర్వాత పడమటగా అతను ఆ అగ్నికి పడమట పక్కన కట ఏరకాయాం ఓపవిశ్య ఒక గడ్డితో తయారు చేసినటువంటి చాప దర్భలు కానీ, ఇంకా కొన్ని రకములైనటువంటి తృణాలు ఉంటాయి, వాటితో తయారు చేసినటువంటి కటం అని ఏరక అని కొన్ని పేర్లు అవి ఆ గడ్డితో తయారు చేయటం, వాటి వల్ల ఏర్పడినటువంటి చాప లాంటి దాన్ని వేసుకుని అతను త్రియాయుష్మితి అనే మంత్రం చేత ఈ పైన క్షురకర్మ అతనికి చేయించవలసినటువంటి అవసరం ఉంది. చేసుకుని ఆ తర్వాత స్నాతక వ్రతంలో చేరాలి. కారణం ఏమిటంటే ఇది కేశాన్ని ఆశ్రయించే సర్వపాపాలు కేశాలను ఆశ్రయించి ఉంటాయి నిన్ని, తస్మాన్ కేశాన్ వపామ్యహం అంటూ కొంతమంది చెబుతారు పెద్దలు. ఆ తర్వాత కర్మాంగత్వేన వపనం అనేటటువంటిది ప్రతి కర్మలోనూ సహజంగా కనపడుతూనే ఉంటుంది. అటు సోమయాగం కానీ మరొకటి కానీ చాలా ప్రతి చోట ఉంటుందన్నమాట దానికి అర్థం. అటువంటి అప్పుడు ఇప్పుడు ఇది కూడాను ఆ రకంగానే స్నాతక వ్రతంలో దిగుతున్నాడు కాబట్టి, చేసుకోవడానికి ఉన్ముఖుడుగా ఉన్నాడు కనుక అతని క్షురం ఆ కత్తిని అభిమంత్రణ చేస్తాడు త్రియాయుషం అనే మంత్రంతో, శివోనామాసి అనేటటువంటి మంత్రంతో ఒక చేసేటటువంటి వాడికి ఇవ్వాలి అని ఉంది. అతను మంత్రవేత్త అయినటువంటి ఒకానొక బ్రాహ్మణుని మామూలుగా గ్రంథాల్లో రాసి ఉంది. కాలానుగుణంగా అంత కరెక్ట్గా సక్రమంగా ఇప్పుడు జరుగుతోందని మనం చెప్పలేం. కానీ ఆ రకమైనటువంటి భావాలు ఆపస్తంభ మహర్షి చెప్పినటువంటి మాటలలో సూత్ర ప్రకారంగా ఈ భావాలన్నీ కూడా మనకు కనపడుతున్నాయన్నమాట. ఇప్పుడు ఉత్తరయా సమిధమాధాయ అన్న పాలాశీగం సమిధమాదా ఉత్తరయా ఆదాయ అని అన్నాడు కాబట్టి ఆ పై మంత్రం చెప్పబోయేటటువంటి మంత్రంతో ఒక సమిధ అగ్ని యందు ఉంచుతున్నాడు. ఆ ఉంచేటప్పుడు చెప్పే మంత్రం ఇలా ఉందండి. ఇమగ్స్తోమర్హతే జాతవేదసే రథమివ సమ్మహే మామనీషయా భద్రాహినః ప్రమతిరస్య సగుం సజ్జగ్నే సఖ్యే మారిషామాభయంతవా అని అంటున్నాడు. అంటాడు అగ్నిదేవా, జాతవేదాహ అని బిరుదు అగ్నికి అడుగడుగునా కూడా మంత్రాల్లో వస్తూనే ఉంటుంది. అంటే జాతం వేద, సమస్తమైనటువంటి అంటే పుట్టినటువంటి ప్రాణివర్గాన్ని అంతటినీ తెలుసుకుంటున్నాడని ఒక అర్థం, విజ్ఞానం పుట్టినటువంటి విజ్ఞానం కలవాడని ఒక అర్థం, ఇంకా అనేక అర్థాలు చాలా చోట్ల భాష్యకారుడు అడుగడుగునా రాస్తూ ఉంటారు. ఏది ఏమైనా కూడా అన్ని అర్థాలకి ఆయన తగినవాడే కానీ తక్కువ వాడేం కాదు. అలాంటి దేవత ఆయన లేనిదే కర్మే లేదు అసలు. దేవతలందరికీ చాలా ముఖ్యుడైన ఆయన సర్వదేవతాస్వరూపుడని శాస్త్రాలు వేదాలు వర్ణిస్తుంటూ ఉంటాయి. అగ్ని సర్వా దేవతా అని అడుగడుగునా కూడా చెబుతూ ఉంటూ ఉంటాయి. ఓ అగ్నిదేవా, నీ కొరకు మేము ఈ స్తోమం, స్తుతి, స్తోత్రాలు చేస్తున్నామయ్యా. అగ్నిస్తుతండి, అగ్నే త్వగం సుజాగృహి అని కానీ, అగ్నేనయ సుపథారాజే అస్మాన్. మనం ఆగ్నేయ వ్రతం, వేదవ్రతాల్లో ఆగ్నేయ వ్రతం చేశాం మనం. దాంట్లో ఆ స్తోత్రం 5 రుక్కులు ఉన్నాయి. ఆ 5 రుక్కులు చెబుతూ ఉంటామండి. అక్కడ దాంట్లో అగ్నేనయ సుమథా రాజే అస్మాన్ విశ్వాన్ దేవ వయునాన్ విద్వాన్ యుజోధ్యస్మజ్జుహురాడమేనో భూయిష్ఠాంతేరమౌక్తిం విధేమ అని మొదటి మంత్రం. దాంట్లో అగ్ని మహిమ, ఆయన యొక్క గొప్పతనం, ప్రార్థన ఇవన్నీ కూడా దాంట్లో కనపడ్డాయి. అటువంటి స్తోత్రాన్ని మిమ్మల్ని చేస్తున్నాం ప్రభు. స్తోత్రానికి అర్హులు మీరే, అసలు మీకంటే ఎవరున్నారండి? పైగా ఇంకా జాతధనాయ అనే అర్థం కూడా చెప్పారండి. జాతవేదసే అంటే ఆయన దగ్గర ధనం కూడా సమృద్ధిగా ఉందిట. ఆ ధనం ఏమిటి అంటే రకరకాల అర్థాలు చెబుతూ ఉంటూ ఉంటారు సందర్భాన్ని బట్టి. ఈ మంత్రం చాలా చోట్ల ఉంది వేదాలలో. ఆ సందర్భాల్లో ఆ ప్రకరణాన్ని బట్టి అర్థం కూడా భిన్న భిన్నంగా అర్థం చెప్పక తప్పదు. అలాంటివన్నీ కూడా ఉన్నాయి భాష్యాలలో. కాబట్టి ఆయన దగ్గర ధనం కూడా ఉందిట. ఏమిటండి ఆయన అంటే, మనం ధనం కావాలని కదా మనం కోరుతున్నాం, అంటే కర్మఫలం అండి. ధనం అంటే ఏం లేదు, మనం చేసే కర్మకి ఫలం అది ధనం, అది ఆయన ఇవ్వవలసిందే. కాబట్టి అటువంటి వాడు అనమాట దానికి అర్థం. లేకపోతే జాత ప్రజ్ఞుడిని ఇంకో అర్థం చెప్పారండి. ఆయన దగ్గర చాలా ప్రజ్ఞా పాఠవాలు, జ్ఞానము అవన్నీ కూడా ఉన్నాయి. ఆయన అనుగ్రహం ఉంటే మనకు కూడాను అటువంటి ప్రజ్ఞా శక్తి సామర్థ్యాలన్నీ కూడా వస్తాయండి. అందువలన ఇప్పుడు అంటాడు, హిమగ్ము స్తోమమర్హతే జాతవేదసే, స్తోమం అర్హతే జాతవేదసే రథమివ సమ్మహేమ మనీషయా. సమ్మహేమ అని అన్నాడండి. అంటే ఈ ఈ సమ్మహేమ అని అంటం చేత నిన్ను సంస్కరిస్తున్నాము అని అర్థం. ఈ మహి శబ్దానికి ధాతువు కానీ ఇంకో రకంగా అర్థాలు ఉన్నప్పటికీ కూడాను ప్రకృతంలో సందర్భాన్ని బట్టి సంస్కారం అనే అర్థం చెప్పడం సముచితంగా ఉంటుందని భాష్యకారులు రాశారు. మనీషయ అని ఒక మాట అన్నాడండి. స్వబుద్ధ్య, మేము చాలా ఆలోచించి యోగ్యమైనటువంటి భావాలతో బుద్ధితో మేము ఇక్కడ చేస్తున్నాం కదా, నిన్ను ఆరాధిస్తున్నాం. అంతేగాని అనాలోచనగా తోచినట్టుగా అశాస్త్రీయంగా శాస్త్ర విరుద్ధంగా స్వేచ్ఛానుసారంగా ఏం చేయట్లేదు. అదిగో మనీషయ అంటే అన్నమాట. నిన్ను ఏమిటి నువ్వు సంస్కారం అని అంటే ప్రజ్వలింపజేయటం, హోమాలు చేయటం, నిన్ను ఆరాధించటం, ఇదంతా నీకు సంస్కారమే. అదే అంటాడు ఓ చోట, ఆభిర్గీర్భిర్యదతో న ఊనమాప్యాయజ హరివో వర్ధమాన. ఇంద్రుని గురించి మాట్లాడుతూ హే హరివహ త్వం వర్ధమాన, మా చేత నువ్వు స్తోత్రాలతోనూ హోమాలతోనూ పూజలతోనూ స్తుతుల చేతను వృద్ధి పొంది మాకు నువ్వు కావాల్సినవన్నీ సమకూరుస్తావు, ఇవ్వగలవు, ఇస్తావు అని విశ్వసిస్తున్నాం. ముందు మనం వారిని ఆరాధించాలి. మన ఆరాధన వారు మన్నించి తీసుకుని గ్రహించి తర్వాత మనకి వాళ్ళు ప్రయోజనాన్ని ఇస్తారన్నమాట, ఫలం ఇస్తారన్నమాట. అంతేగాని వారిని మనం ఆరాధించకుండా ఫలం ఇవ్వమని కోరటం అనేది అనుచితం, జరిగేది కాదు. అందుకోసమని నిన్ను మేము ఇట్లా ఆరాధిస్తున్నాం. హిమగ్గుస్తోమృహతే జాతవేదసే రథమివ సమ్మహే మామనీషయా. రథమివ అని ఒక ఉపమానం కూడా చెప్పిందండి శృతి. రథమివ అంటం చేత రథం ఉందనుకోండి, దాన్ని చేసేవాడు ఎంతో తెలివిగా జాగ్రత్తగా బండి అంతా తయారు చేయాలి. రథాన్నంతటిని చక్రాలు ముందు కాడు ఏదో దానికి సంబంధించినటువంటివి ఏవి ఎక్కడ పెట్టాలో వాడికే తెలుసు. అవన్నీ బుద్ధితో చాలా ఆలోచన చేసి దాని అంతటినీ ఏ రకంగా నడవటానికి వీలుగా, రేపొద్దున గుర్రాన్ని కట్టామనుకో ఆ బండి దృఢంగా ఉండాలి, పైన మనం కూర్చున్నామనుకో కింద పడిపోకుండా ఉండాలి. అలాంటివి ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా భ్రష్టం కాకుండా ఏ రకంగా చూసుకుంటూ ఉంటాడో ఆ రకంగా బుద్ధితో చేస్తాడో మేము కూడా ఎంతో ఆలోచన చేసి మంత్రాలన్నీ విచారించి మాపస్తంబాది మహర్షులు చెప్పిన ప్రకారంగా మీకు మేము స్తోత్రాలు చేస్తున్నాం ప్రభు. రథమివ సమ్మహే మామనీషయా భద్రాహిన ప్రమతిరస్య సగుం సజ్జగ్నే సఖ్యే మారిషా మా వయంతవా. అయితే మిమ్మల్ని మేము ఒకటి కోరుతున్నాం, ఏమిటంటే మా స్తోత్రాలన్నింటినీ కూడాను తమరు తీసుకుని అభివృద్ధిని చెందండి. చెంది మాకు అభిముఖంగా మాకు కళ్యాణకరకమైనటువంటి అంటే శ్రేయస్సును కలగజేసేటటువంటి ప్రమతి అంటే అనుగ్రహాత్మిక బుద్ధి అండి. మా యందు అనుగ్రహ దృష్టి దాన్ని పెట్టవలసిందిగా మిమ్మల్ని మేము ప్రార్థిస్తున్నాం అన్నమాట. మేము ఏదైనా సభలలో ఉన్నామనుకోండి, ఆ సభల్లో మాకు అనుగ్రహం కలిగేటట్టుగా అటువంటి అనుగ్రహ బుద్ధిని మాకు ప్రసాదించవలసిందిగా కోరుతున్నాము అని ప్రార్థిస్తున్నాడు. సభల్లో ఉంటే అగ్నిదేవుడు మనకి అనుగ్రహం ఇవ్వటం ఏమిటండి అంటే అది కాదు. యజ్ఞయాగాది కర్మానుష్ఠానాలు జరుగుతున్నప్పుడు ఆ కర్మ కాలంలో కొన్ని కొన్ని సభలు జరుగుతుంటుంటాయి. విరామ కాలంలో మరి బ్రహ్మవేత్తలు విచారణ అంతా చేయాలని కిగ్గుస్విదాసీత్ పూర్వచిత్తి కుగ్నిస్విదాసీత్ బృహద్వయ కిగ్నిస్విదాసీత్ పిసింగిల కిగ్నిస్విదాసీత్ పిలిపిల అని అంటూ కొన్ని విరామకాలంలో ఇలాంటి చేయాలని అశ్వమేధయాగ ప్రకరణలో కనపడుతున్నాయి. అట్లాంటివి ప్రతికర్మలోనూ ఉంటాయి. ఆ విచారణలన్నీ చేసేటప్పుడు మాకు సరైనటువంటి బోధ, జ్ఞానం, అటువంటి అనుగ్రహ బుద్ధి మాకు ఇవ్వవలసిందిగాను, మేము దాంట్లో మాట్లాడి ఒక శాస్త్రార్థ నిర్ణయం చేసే సామర్థ్యం మాకు కలిగేటట్టుగాను తమను అనుగ్రహించవలసిందిగాను అది ఆ ఆ రకమైనటువంటి అనుగ్రహ బుద్ధి మాకు ప్రసాదించవలసింది, అనుగ్రహ రూపంగా మాకు విజ్ఞానదాయకమైనటువంటి బుద్ధిని ప్రసాదించవలసిందిగా కోరుతున్నాం మేము. భద్రాహిన ప్రమతిరస్య సగుం సజ్జగ్నే సఖ్యే మారిషా మా భయంతవా. ఓ అగ్నిదేవా, భద్రాహి మీరిచ్చేటటువంటి ప్రమతి ఉందే, అనుగ్రహాత్మిక బుద్ధి, అది మంగళప్రదమంగా ఉండాలి, సమస్త శ్రేయస్సుల్ని ఇచ్చేది ఉండాలి. మేము మాట్లాడిన తర్వాత ఇంకా దానిపైన తిరుగుండదు. మీ అనుగ్రహం మాకున్నట్లయితే అలాంటి స్థితి మాకు రావాలి అని కోరుతున్నాడు. ఇంకొక మాట కూడాను, అగ్నే అన్నాడు. అగ్నిదేవత అగ్నిని పిలుస్తూ సఖ్యే అన్నాడండి. మీకు మాకు ఎంతో కాలంగా స్నేహం ఉంది కదా, ఎప్పుడూ లేచిన దగ్గర నుంచి మిమ్మల్ని ఆరాధించడమే, మీరు లేనిదే మాకు ఏముందండి అసలు. కాబట్టి స్నేహితుడు ఉన్నాడంటే అతను ఇంకొక తన స్నేహితుడిని ఎప్పుడు కూడాను వాడు మోసం చేయడు, అవమానపరచడు, హింసించడు, బాధించడు, యోగక్షేమాలు చూస్తాడు. అయ్యో మన స్నేహితుడే వీడు, వీడికి మనం అండగా నుంచోవాలి, కాపాడాలి అని అనుకుంటాడండి. నువ్వు కూడా అంతే, మాకు స్నేహితుడివి, నువ్వు నిన్నే కదా మేము ఆరాధించేది, మాకు ఎవరున్నారు అంతకంటేను. కనుక నువ్వు ప్రత్యక్షంగా నువ్వు మాకు కనపడుతూనే ఉన్నావు కదా. మరి దేవతలు కూడా నువ్వు మనుషులకి అందరికీ కూడాను నువ్వు చాలా ఆప్తుడివి. దేవతలందరూ కూడా నిన్ను ఎంతో విశ్వసిస్తారు. మేము కూడా అలాగే విశ్వసించి నీ యందు హోమాలు చేస్తున్నాం. ఆజ్యం కానీ, పురుడాశం కానీ, వస్త్రములు కానీ, మరొకటి కానీ ఎన్నో విలువైనటువంటి వస్తువులన్నీ కూడా నీకు ఇస్తున్నాం మేము. అవన్నీ నువ్వు స్వీకరిస్తున్నావు. నువ్వు తప్పకుండా ఆ దేవతలకు అందజేస్తావనే విశ్వాసం మాకుంది తెలియ. అందువలన ఆ రకంగా అనుగ్రహించవలసిందిగా కోరుతున్నాం అని ఈ రకంగా చెప్పుకుంటూ ఒక సమిధ అగ్ని యందు ఉంచుతాడు. చూడండి, ఈ ఇంత భావం మనసులో పెట్టుకున్నాడో పాపం, ఇవన్నీ మాట్లాడుతున్నాడు. హిమగ్గుస్తోమరుహతే జాతవేదసే రథమివ సమ్మహే మామనీషయా భద్రాహిన ప్రమతిరశ్చ సగుం సజ్జగ్నే సఖ్యే మారిషా మావయంతవా. ఇంకా రెండో మంత్రంతో ఈ పైన క్షురకర్మ జరగాలి. ఎందుకంటే ఆయుష్కర్మ అని పేరు క్షురకర్మకి. అంటే అతనికి శిరోగతమైనటువంటి శిరోజాతం ఆ కేశాలు కనుక పోయినట్లయితే కేశాలని ఆశ్రయించి ఉన్న పాపాలన్నీ పోతాయనుంది కాబట్టి అతను ఆయుర్భాగ్యం పెరుగుతుందన్నమాట. దీనికి ఆయుష్కర్మ అని కూడా పేరుంది. అయితే ఒక్క విషయం, దీంట్లో ఇంకొక చిన్న ఇబ్బంది కూడా ఒకటి ఉంది. ఆ క్షురం కత్తి అది కనుక మరీ తీక్ష్ణంగా ఉన్నట్లయితే పొరపాటున కనుక ఏదైనా శరీరానికి ఘాటులాగా ఏదైనా పడినట్లయితే దానివలన ఏదైనా ప్రమాదం కూడాను రావచ్చు. దానివలన ఆ ప్రమాదం ఏ దారికి తీస్తుందో కూడా తెలియదు. ఆయుర్భాగ్యాన్ని కూడా ఏదైనా లోపం వస్తుందేమో తెలియదు, చెప్పలేం కదా. అలాంటివి లేకుండా ఉండాలి అని అభిమంత్రణ చేస్తున్నాడు. ముందు జాగ్రత్త, మనం కొన్ని ముందు జాగ్రత్త పనులు చేస్తుంటాం చూడండి, అలాగనమాట. క్షురమభిమంత్రియ ఏం మంత్రం చెబుతున్నాడు దానికోసమని అంటే త్రియాయుషం జమదగ్నే కశ్యపస్య త్రియాయుషం యద్దేవానాం త్రియాయుషం తన్మే అస్తు త్రియాయుషం అన్నాడండి. అందరికీ కొంతమంది మహర్షులండి. అసలు ఈ వపన ప్రక్రియలో చూసినట్లయితే దేవతలతోనూ మహర్షులతోనూ సంబంధాలండి. మామూలు మాటలు లేవు దీంట్లో, మనుషులతో సంబంధాలు కావు, అంతా దైవ ప్రక్రియ, దేవతలతోనే సంబంధం. అసలు వపనం చేసేవాళ్ళు కూడా దేవతలే అంటాడు. చాలా చాలా గొప్పగా చెబుతాడండి. అంటే ఆ భావనల్ని మనకి మంత్రాలు బోధిస్తూనే ఉన్నాయన్నమాట. ఆ రకమైన భావనలో మనం కూడా ఉండాలి. ప్రకృత కాలంలో అలాంటి దేవతలు, అలాగా మంత్రవేత్త అయినటువంటి ఆచార్యుడు వపనకర్త కాకపోయినా శృతి ఆయన ఆపస్తంబ మహర్షి చెప్పిన ప్రకారంగా ఆ క్షురం వప్త్రే నిధాయ ప్రదాయ అంటాడు. ఆ వక్త అతను మంత్రవేత్త అయినటువంటి ఒకనొక మహాత్ముడై ఉండాలి అని అంటాడు ఆయన. అలాంటిది ప్రకృతి కాలంలో జరగటం లేదు. తర్వాత ప్రాచీన కాలంలో దేవతల్లో ఒక దేవత ఒక దేవతలకి వపనం చేసినట్టుగా కనపడుతున్నాయండి. ఆ ఉదాహరణలు కూడా చెబుతాడు దీంట్లో. ఆ రకంగా చూసినట్టయితే దైవికమైనటువంటి కార్యంగా కనపడుతోంది, కానీ మానవులు కేవల మానవులు ప్రస్తుత కాలంలో లాగా లేదు. కానీ ప్రకృతి కాలంలో అలాంటి భావనే తప్ప మనకు అక్కడ సిద్ధించేది అదంతా ప్రకృత కాలంలో సాధ్యం అవటం కష్టం. కానీ భావనకు లోటేం లేదు కదా, భావించవచ్చు కదా. చూద్దాం, అలాగే భావిద్దాం మనం.